అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వారు పెద్దలు మర్రి శశిధర్ రెడ్డి గారు. ఈ ప్రాంతానికి అందరికీ సుపరిచితులు వారు. వారి నాన్నగారు గతంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాజస్థాన్, పంజాబ్, తమిళనాడు గవర్నర్గా పనిచేసినారు. మనకందరికీ సుపరిచితులు. శశిధర్ రెడ్డి గారు కూడా సనత్ నగర్ నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. క్యాబినెట్ ర్యాంకులో కేంద్రంలో డిజాస్టర్ కమిటీ దాంట్లో వైస్ చైర్మన్గా పనిచేసారు. తర్వాత భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర నాయకులుగా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. కాబట్టి ఈరోజు మన ప్రాంతం వారి కూడా వారి స్వస్థ సిరిపురం కాబట్టి మన ఎన్నికలలో భాగంగా మన ప్రాంతానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చారు వారు. వారిని పక్కన ఉన్నటువంటి వారు గుమ్మడి రామచంద్రారెడ్డి గారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వారు. ఇప్పుడు పరిగి అసెంబ్లీ ప్రభారిగా చూస్తూ ఉన్నారు. తర్వాత మిగతా వాళ్ళు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజు గారు, సీనియర్ నాయకులు పాండుదేవి గారు, జిల్లా ఉపాధ్యక్ష జనరల్ సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి గారు, యువమోర్చా నాయకులు అనిల్ గారు, IT cell convener Niranjan Reddy, OBC Morcha కార్యవర్గ సభ్యులు రాష్ట్ర శ్రీనివాస్ గౌడ్ గారు, నరోత్తం రెడ్డి గారు పట్టణాధ్యక్షులు, రాజేందర్ రెడ్డి, ఏదైతే మనం స్వగృహంలో కూర్చున్నామో వారి ఓనర్ రాజేందర్ రెడ్డి గారు జిల్లా ఉపాధ్యక్షులు వారు ఉన్నారు. ఈ సందర్భంగా ప్రెస్ను అడ్రస్ చేస్తారు సార్.
రోజులు మిగిలింది. 5 రోజులకు ప్రచారం ముగుస్తుంది. 13వ తేదీ నాడు పోలింగ్ జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఇంతకు ముందు ఎప్పుడూ లేనటువంటి విధంగా దేశ ప్రజలంతా కూడా కోరుకుంటున్నది మరోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని. మూడోసారి వారు ప్రధానమంత్రి కావడం ఖాయం, ఎవరికి అనుమానం లేదు. ప్రతిపక్షాలలో ఉన్నటువంటి వారు కూడా కేవలం వారి ఉనికి మేము ఉన్నామని చూపించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు మాట్లాడుతున్నారు తప్ప, సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా మల్లికార్జున్ ఖర్గే కూడా 400 పార్ అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. రెండు విషయాలు ఉన్నాయి ప్రత్యేకంగా. 2014 తర్వాత నరేంద్ర మోడీ గారు ఆ రోజు చాలామంది అన్నారు, గుజరాత్ సీఎం ఆయన ఏంటి, ఆయన ఎక్కడ వస్తాడు అనేటువంటి ఆలోచనతో చాలామంది ఉన్నారు.
సీనియర్ మంత్రులు ఆ రోజు సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎన్డీఎంఏ వైస్ చైర్మన్గా ఒక కమిటీలో నేను ప్రత్యేక ఆహ్వానితునిగా విపత్తులకు రాష్ట్రాలకు ఇచ్చేటువంటి దాన్ని శాంక్షన్ చేయడానికి ఉండే కమిటీలో చిదంబరం గారు, షిండే గారు, శరద్ పవార్ గారు అంతా కూడా కూర్చొని మనకి ఇన్ని వస్తాయి, ఇన్ని వస్తాయని లెక్కలేసుకున్నారు. సరే, మోడీ గారు రారు అనుకునేటువంటి తరుణంలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించారు. అంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతితో పాటు సంకీర్ణ ప్రభుత్వంలో ఉండేటువంటి అన్ని సమస్యలను ఎదుర్కొన్నటువంటి విషయాన్ని దేశ ప్రజలంతా కూడా చాలా బాగా గమనించారు. దేశంలో ఎప్పుడెప్పుడు సంకీర్ణ ప్రభుత్వం మనకు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో, ఒక నాయకుడు లేచి నేను ఉపసంహరించుకుంటానంటే, వెనకట దేవగౌడ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, సీతారాం కేసరి గారు, అట్లా ఎవరైనా కూడా సంకీర్ణ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీతో నరేంద్ర మోడీ గారు ఆ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో, అంటే ప్రజలు ఒక సుస్థిరమైనటువంటి పాలన, పరిపాలన కావాలని చెప్పి కోరుకునేటువంటి దానికి అదొక రుజువు. 2019 వచ్చేసరికి ఇంకా ఎక్కువ బలం ప్రజలు నరేంద్ర మోడీ గారికి ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈసారి చాలా రోజుల నుంచి మళ్ళీ నరేంద్ర మోడీయే ప్రధానమంత్రి అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మోడీ అనేది ప్రతి ఇంట్లో చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా మోడీ అంటే ఫోటో నేను చూపించి చాలా మందిని అడుగుతాను. గ్రామాల్లో, పట్టణాల్లో, స్లమ్స్లో ఉండేవాళ్ళు, గ్రామాల్లో గుడిసెల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఆయన మోడీ అని ముఖం మీద సంతోషంగా చిరునవ్వుతో వారు చెప్తారు. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. గతాన్ని పోల్చుకొని చూస్తే ఎటువంటి పాలన ఇచ్చారు, నీతివంతమైనటువంటి పాలన, అవినీతి రహితమైనటువంటి పాలన. గతంలో ఏదైనా పని చేయాలంటే సంకీర్ణ ప్రభుత్వాల్లో ఉండేటువంటి ఇబ్బందుల వలన ఆ పని చేయలేనటువంటి పరిస్థితులు, చేసినా చాలా జాప్యం జరిగి ప్రభుత్వానికి అనవసరంగా దుబారా ఖర్చులు పెరిగిపోయేటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరుగుతుండేటువంటి దాన్ని పోల్చుకొని చూస్తే పూర్తి సంతృప్తికరంగా ఉన్నారు.
అంతేకాదు, 10 సంవత్సరాల పాలన ఒకవైపు అయితే నరేంద్ర మోడీ గారు 2001లో గుజరాత్లో భూకంపం వచ్చినటువంటి సందర్భంలో వారిని అక్కడ ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. అప్పుడు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఇప్పుడు 10 సంవత్సరాలు దేశంలో ఎవరికి ఇలాంటి చరిత్ర లేదు. పరిపాలన పైన ఎటువంటి పట్టు వారికి ఉందంటే గట్టి పాలన దక్షుడుగా ఆయన పేరు తెచ్చుకున్నారు. నేను నాన్నగారిని చూసేవాడిని. అధికారులు భయపడేవారు. బాగా తెలిసి మంచి పరిపాలన చేసేటువంటి వ్యక్తి ఉంటే అధికారులు కూడా సరైనటువంటి విధంగా పనిచేసేటువంటిది నేను కళ్ళారా చూసినటువంటి వాడిని.
కేంద్ర హోంశాఖ మంత్రులు ఉన్నటువంటి వ్యక్తి, కేంద్ర హోంశాఖ మంత్రులు గౌరవనీయులు అమిత్ షా గారు మన వికారాబాద్ గడ్డపైన అడుగుపెట్టబోతా ఉన్నారు ఈ నెల 9వ తారీఖు. భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా సర్వం సిద్ధంగా ఉంది వారి యొక్క రాకను ఆహ్వానించడానికి. ముఖ్యంగా ఈ యొక్క సమావేశము స్థానిక అనంత పద్మనాభ కళాశాల ప్రాంగణంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి జిల్లా తరపున పెద్ద ఎత్తున ప్రజలకు స్వాగతం పలుకుతున్నాం ఈ యొక్క సభను విజయవంతం చేయాలని. అంతేకాకుండా పెద్దలు చెప్పినట్టు కొన్ని గ్రామాల్లో ఇప్పటికే సెన్సిటివ్ బూతుల కింద ఐడెంటిఫై చేసినాం. కొన్ని ప్లేసులలో మరపల్లి, పట్లూరు కానీ లేకపోతే కొత్లాపూర్ కొన్ని మండలాల్లో కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను. వారు అన్నట్టుగా ఎక్కడ కూడా మేము వారి యొక్క బెదిరింపులకు మేమేమి బెదిరిపోము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మనోధైర్యం ఎక్కువ కాబట్టి మేము నిన్ననే అనుకున్న ఒక డెలిగేట్గా ఎలక్షన్ ఆఫీసర్స్ను, కలెక్టర్ని, ఎస్పీని తొందరలోనే ఒక డెలిగేట్గా పోయి కలిసి సెన్సిటివ్ ఉన్నటువంటి దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ కొంత ఎక్కువగా ప్రొటెక్షన్ పెట్టి కొంచెం అంటే ప్రత్యేకంగా అక్కడ సిబ్బందిని పెట్టి అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలని కోరనున్నాం. కాబట్టి ఆ దిశగా మేము అధికారులను కలుస్తాం. ఖచ్చితంగా చేవెళ్ల గడ్డ మీద కాషాయ జెండా ఎగురుతుందనేటువంటిది వాస్తవం. కాబట్టి ప్రెస్ మిత్రులు కూడా పెద్ద ఎత్తున మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించి మీ ఓట్లు, మీ కుటుంబ ఓట్లందరికీ కూడా మా భారతీయ జనతా పార్టీకి వేసినట్టుగా మేము ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు. సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల మధ్య ఉంటుంది.
సాయంత్రం 4 గంటల నుంచి.